గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో IIT main and advanced, AP EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
శ్రీ వాసవి మాత ఆలయ ప్రాంగణంలో మహాశివ, వెంకటేశ్వర స్వామి, వారాహి మాత ఆలయాలకు శంకుస్థాపన. హాజరు కానున్న ప్రముఖులు.
మధురవాడ కొమ్మాది జంక్షన్ చందన గార్డెన్స్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయం ప్రాంగణంలో 10/3/2025వ తేదీ సోమవారం ఉదయం 9:21 శ్రీ వెంకటేశ్వర, శ్రీ పంచముఖేశ్వర, వారాహిమాత ఆలయ సముదాయాలకు శంకుస్థాపన నిర్వహిస్తున్నట్లు శనివారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ సేవా సంఘం ప్రతినిధులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రతినిధులు వేటూరి వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర విద్యా సంస్థల అధినేత Potta Jagadish, K Lakshminarayana, S Baburao, G Ramakameswari వారు మాట్లాడుతూ, మధురవాడలో అనేక సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న ప్రజల ఇలవెల్పు శ్రీ వాసవి మాత ఆలయ ప్రాంగణంలో ఆలయ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ మహాశివ, శ్రీ వెంకటేశ్వర స్వామి, వారాహి ఆలయాలకు శంకుస్థాపన చేయడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం మా పూర్వజన్మ అదృష్టమని అన్నారు. బ్రహ్మశ్రీ వేమకోటి సూర్యనారాయణ శర్మ పర్యవేక్షణలో జరుగు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ ఎంపీ ఎం శ్రీభరత్, విశిష్ట అతిథిగా భీమిలి శాసనసభ్యులు గంట శ్రీనివాసరావు, గౌరవ అతిథులుగా మొల్లి హేమలత, పిల్లా మంగమ్మ, 5, 7 వార్డుల కార్పొరేటర్లు, ప్రత్యేక అతిథులుగా ప్రముఖులు పైడా కృష్ణప్రసాద్, కంకటాల మల్లికార్జునరావు, గ్రంథి మల్లికా మనోజ్, గ్రంథి Suresh, KNVS Gurumurthy, A Nagesh, PV Narasimharao, Shobhan Prakash, Gurumurthy Gupta and brothers, Granthi Rajesh, Muddala Ramoji, Granthi Ramji, విశాఖలో విద్యా, రాజకీయ ప్రముఖులు, వ్యాపార, ఆధ్యాత్మికవేత్తలు హాజరవుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇతర వివరాలకు 9494665139, 7386000590 నెంబర్లను సంప్రదించాలని కోరారు.
పత్రికా మిత్రులందరికీ మొదటగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులు కలగాలని కోరుతూ, కొమ్మాది వైఎస్ఆర్ నగర్ రోడ్లో వేంచేస్తున్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో 10వ తారీఖు సోమవారం నాడు 9:21 సిద్ధాంతులు సూర్యనారాయణ శర్మ గారు పెట్టిన ముహూర్తంలో, అలాగే మా వాసవి మాత ఒక భక్తురాలు కలలో కనపడి సోమవారం నాడు ఈ ముహూర్తంలో ఈ ప్రదేశంలో నేను నిర్ధారణ చేస్తున్నాను, మీరు ఇన్ని గంటలకి శంకుస్థాపన చేయండి అని ఒక భక్తురాలు మీద పడి చెప్పడం జరిగింది. వెంటనే ఆర్యవైశ్య ప్రముఖులందరినీ కూర్చుని పెట్టి మాట్లాడాము. అందరూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని, అందరము సంకల్పం చేసుకోవాలని పెట్టుకున్నారు. వెంటనే మన ఎమ్మెల్యే గారిని, మా వార్డు కార్పొరేటర్ సహకారం తీసుకున్నాము. దేవాలయ నిర్మాణానికి అన్ని విధాలా మేము సహకారం అందిస్తాము, మీరు చేయండి అని వాళ్ళు మాకు సహకారం అందించారు. అలాగే ఆర్యవైశ్య ప్రముఖులందరూ సహకారాన్ని అందించారు. మీరందరూ మీ అందరి సమక్షంలో సోమవారము 9:21 మహాశివ వెంకటేశ్వర స్వామి వారాహి దేవతామూర్తులకి ఆలయాలకి శంకుస్థాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము జరిగింది. ఆ రోజు అన్నప్రసాదము ఉంటుంది. సుమారు కొన్ని వేల మంది భక్తులు ఆ శంకుస్థాపన ముహూర్తానికి వస్తారని, రాజకీయ ప్రముఖులు, విద్యావేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. మీరందరూ కూడా వచ్చి సహకరించి ఈ ఆలయంలో జరుగుతున్నటువంటి ఈ శుభ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, మిమ్మల్ని అందరినీ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ నమస్కారాలు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ